విశ్వనాథ్. కాశీఖండం పన్నెండవ అధ్యాయం నివృత్తి లోకం గొప్పతనం, విశిష్టత, ఎవరెవరు ఈ లోకానికి వస్తారో, ఎందుకు వస్తారో నివృత్తి లోక విశేషాలను శివశర్మకు విష్ణుదూతలు ఆ లోకానికి తీసుకుని వెళ్ళి చెప్పడం ఆరంభించారు. ఓ శివశర్మ, ఇది నివృత్తి లోకం. దిక్పాలకులలో దక్షిణ దిక్కుకు పడమర దిక్కుకు మధ్య ఉన్న మూలను నివృత్తి మూల అని అంటారు. ఈ నివృత్తి మూల ఒక లోకముగా పరిగణించి ఈ నివృత్తి లోకానికి ఒక యక్షుడు అనగా పింగాక్షుడు రాజై పరిపాలిస్తాడు అని, పరులకు ద్రోహం చేయని రాక్షసులు ఈ నివృత్తి లోకంలో నివసిస్తారు. తక్కువ జాతి కులంలో జన్మించినను గొప్ప ధర్మ మార్గమును అనుసరిస్తూ ధర్మశాస్త్రాలను పరిపాలించే అనుసరించే వారందరూ ఈ నివృత్తి లోకంలో నివసిస్తారని చెప్పడం ఆరంభించారు.